నడుమ చంద్రుని చూడు, దేశ దేశాల్ని చూడు, ప్రపంచాల్ని చూడు, భరతదేశం చూడు కార్మిక యువక, బంగారు భూమి మనది కర్షక యువక. ఓహో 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 అరెరెరెరెరెరె చుట్టూ చుక్కల చూడు, నడుమ చంద్రుని చూడు, దేశ దేశాల్ని చూడు, ప్రపంచాల్ని చూడు, భారతదేశం చూడు ఓ కార్మిక యువక, బంగారు భూమి మనది ఓ కర్షక యువక. భారతదేశం చూడు ఓ కార్మిక యువక, బంగారు భూమి మనది ఓ కర్షక యువక. ఓహో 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 హిమతుంగ పర్వతాల ఎత్తును చూడు, గంగ సింధు గోదారుల పొంగును చూడు. ఆ గాంధీ నెహ్రూ నేతాజీల బాటని నడువు, సత్యం ధర్మం శాంతి అహింస, హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత నడువు. అల్లా అక్బర్, హే రామా ఓ ప్రభువా, మనమందరం ఒకటే ఓ కార్మిక యువక, మనల విడదీయలేడెవ్వడు కర్షక యువక. మనమందరం ఒకటే ఓ కార్మిక యువక, మనల విడదీయలేడెవ్వడు కర్షక యువక. ఓహో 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 అజంత హంపి శిల్పకళలు, తాజ్మహల్ కట్టడాలు, భరతనాట్య కూచిపూడిలు, ఆ ఆ ఆ ఆ త్యాగరాజ కీర్తనలు, ఎందరో మహానుభావులు, అందరికీ వందనాములు. నవరసాలకు నిలయం మన భారతదేశం, లలిత కళల కాలయం మన భారతదేశం. నవరసాలకు నిలయం మన భారతదేశం, లలిత కళల కాలయం మన భారతదేశం. ఓహో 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 మనది ఒకటే నీతి, మనది ఒకటే జాతి, మనది ఒకటే మాట, మనది ఒకటే బాట, కులమత వైరాలు వద్దు, మూఢాచారాలు వద్దు, కులమత వైరాలు వద్దు, మూఢాచారాలు వద్దు, ప్రాంతీయ తత్వాలు వద్దు, భాషా భేదాలు వద్దు, సమ సమాజం మనది, నవ సమాజం మనది. ఓహో ఓ హలం పట్టి పొలం దున్ని బంగారం పండిద్దాం. జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్. గన్ను పట్టి భుజం తట్టి సరిహద్దుల రక్షిద్దాం. జై జవాన్, జై జవాన్, జై జవాన్. అందరి కోసం ఒక్కడు నిలచి, ఒక్కడి కోసం అందరూ కలిసి ఐ ప్రగతినే సాధిద్దామోయ్, దేశాన శాంతినే స్థాపిద్దామోయ్. అరెరే ప్రగతినే సాధిద్దామోయ్, దేశాన శాంతినే స్థాపిద్దామోయ్. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులోయ్, దేశమంటే మనుషులోయ్, దేశమంటే మనుషులోయ్. వందే మాతరం. చప్పట్లు కొట్టండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.